Samalochanaku స్వాగతం. Life skills అవి అందరికీ కావాల్సినవే. ఎవరైనా సరే వాళ్ళు ఆనందంగా జీవించాలి అని అంటే వాళ్ళకి life skills వచ్చి ఉండాలి. ప్రొఫెషనల్ స్కిల్స్ అందరికీ ఉంటాయి. ఈ రోజున అందరూ ఆ ప్రొఫెషనల్ స్కిల్స్ లేకపోతే వాళ్ళకి ఉద్యోగాలు సద్యోగాలు రావు. కానీ life skills మాత్రం లేకుండా జీవించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. 100కి 80% మంది చాలా బద్ధకంగా జీవిస్తున్నారు. కేవలం ఆఫీస్ పనులు తప్ప ఆడ మగ అందరూ కూడా మిగతా ఏ పని ఇంటికి సంబంధించినవి వాళ్ళ యొక్క జీవితానికి సంబంధించినవి చేయట్లా. ఇప్పుడు life skills అంటే ఏంటి? మనం టీ తాగుతాం, టీ పెట్టుకోవడం మనకి రావాలి. కాఫీ తాగుతాం, కాఫీ పెట్టుకోవడం మనకి రావాలి. అలాగే మనం ఒక ఇంట్లో ఉంటున్నాం, మనం పక్క బట్టలు మనకు సర్దుకోవటం రావాలి, మన దుప్పట్లు మనకి మడత పెట్టుకోవటం రావాలి, మనం బ్రష్ చేసుకున్నా స్నానం చేసినా ఏది చేసినా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టడం రావాలి, మనం తుడుచుకున్న టవల్ ఆరేయటం రావాలి. ఇవన్నీ కూడా లైఫ్ స్కిల్సే, ఎవరు చెప్పక్కర్లా. చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే అవే వస్తాయి. కానీ చిన్నప్పటి నుంచి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఇంట్లో ఒక్కళ్ళు ఇద్దరు పిల్లలు ఉండటంతో పేరెంట్స్ కూడా పెద్దగా పట్టించుకోక ఎక్కడికక్కడ పిల్లలు పారేస్తుంటే ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు వాటిని వీళ్ళే సర్దేయడానికి అలవాటు పడిపోయారు. దాంతో ఏమైపోతుందంటే వాళ్ళకి ఎక్కడికక్కడ పారేసి బ్రతకటం అలవాటైపోతుంది. ఇది చాలా పెద్ద సమస్య. ఇది కనిపించడానికి చిన్నగా అనిపిస్తున్నా కూడా చాలా పెద్ద సమస్య. ఆడపిల్లలకైతే పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళాక ఇదే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. మా పుట్టింట్లో నాకు అలవాటు లేదంటారు, ఏ పనిలోకి వెళ్ళరు. అదే జాయింట్ అయితే ఒక్క పని అందుకోరు, ప్రోయాక్టివ్గా ఇది చేస్తానని చెప్పటం కూడా వాళ్ళకి రాదు. పోనీ కాదు విడిగా ఉన్నారు భర్తతో పాటు, అప్పుడు కూడా వాళ్ళకి ప్రోయాక్టివ్గా లేచి పొద్దున్నే ఏమన్నా చెయ్యాలి అని అంటే వాళ్ళకి మనస్కరించదు. వాళ్ళకి అసలు ఒళ్ళు అలవి కాదు. ఎందుకంటే నిద్రలేస్తూనే అమ్మలు కాఫీలు టీలు ఇచ్చేసి టిఫిన్లన్నీ రెడీ చేస్తే తినేసి బాక్స్ కట్టుకొని తీసుకెళ్ళిపోవటం అలవాటైన పిల్లలు ఇప్పుడు అవన్నీ వాళ్ళు చేసుకోవాలంటే చాలా కష్టపడతారు. పెళ్లి చేసుకోవడం ఇష్టమే, ఆర్భాటంగా చాలా ఫ్రెండ్స్ అందరితో కలిసి మెహందీలు హల్దీలు పెళ్ళిళ్ళు ఇవన్నీ బాగుంటాయి. పెళ్ళైన తర్వాత జీవితం మొదలు పెట్టాలంటే అక్కడ వస్తుంది ప్రాబ్లం. మరి వీళ్ళు ఎలా పెరిగారో మగపిల్లలు అలాగే పెరిగారు, మోరార్లెస్. వీళ్ళందరూ పీజీల్లో ఉండి హాస్టల్స్లో ఉండి వాళ్ళకి అక్కడ వండి పెడితే తినటానికి అలవాటు పడి ఎక్కడొక్కడ పారేసి ఇప్పుడు ఒక ఇంట్లో వెళ్ళి ఆ ఇల్లుని ఇల్లులా ఉంచుకోవడం ఇద్దరికీ చేతవ్వట్ల. అది నీ పని అంటే నీ పని అనుకుంటున్నారు. ఏమి ఇక వంట సంగతి దేవుడెరుగు. ఆ తెచ్చుకున్నవి కూడా సమంగా సర్దుకొని నీట్గా ప్రజెంట్ చేసుకొని తినటం కూడా రావట్లే. ఇప్పుడు ఏం చేసేట్టు? ప్రొఫెషనల్ స్కిల్స్ వాళ్ళ ఉద్యోగానికి అవసరమని నేర్చుకున్నారు, కానీ life skills జీవితానికి అవసరం. దాన్ని ఎప్పుడు నేర్చుకుంటారు? అవి నేర్చుకున్నాకే అసలు పెళ్లి చేసుకోవాలి నా ఉద్దేశంలో. కానీ పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. అది నా పని కాదు నేను చేయను అంటారు, ఇది నీ పని నువ్వు చెయ్యి అంటారు, ఇద్దరు నువ్వంటే నువ్వు అనుకుంటారు. ఇద్దరికి కూడా చాలా స్పర్ధలు మొదటి నుంచి. దీని నుంచి బయటపడాలి అంటే ముందు life skills నేర్చుకోండి.
మనము యూట్యూబ్లో ఓపెన్ చేసి, ఇంకోటి ఓపెన్ చేసి, సోషల్ మీడియాలో రకరకాల రీల్స్ చూడకండి. ముందు Life skills ఏంటో నేర్చుకోండి. మీకు అవి నేర్చుకోవడం చాలా చాలా అవసరం. మీ ఇల్లు మీరు నీట్గా పెట్టుకోవడం. ఒక్కరోజు పని మనిషి రాకపోతే అల్లల్లాడిపోతున్నారు. పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు వదిలేయండి. మీకేమైంది? 20లు 25 ఉన్నవాళ్ళు చేసుకోవడానికి అంటే అందరూ అన్నీ చేసి పెడితే జీవిస్తాం అనుకుంటున్నారు. అలా కాదమ్మా. కాబట్టి ఆడ మగ ఇద్దరు కూడా Life skills బాగా నేర్చుకుందే అసలు పెళ్ళి అనేటువంటి చట్రంలోకి వెళ్ళకండి. దానివల్ల నష్టాలే కానీ లాభాలు లేవు. ఎందుకంటే కొందరు ఇల్లు చూస్తాము, ఇంత ఎత్తున ఉంటుంది, ఎక్కడ దుమ్ము అక్కడే ఉంటుంది, ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి, 4 రోజుల ముందు తిన్న వాటి ప్యాకింగ్స్ కూడా అక్కడే పడేసి ఉంటాయి. ఏంటంటే చెయ్యరు. హాస్టల్లో ఎలా ఉన్నారో అలా ఇంట్లో ఉంటున్నారు వాళ్ళు. ఎవరుంటారు అస్తమానం వెనకాల చేయడానికి? మీకు అంత కష్టం, అంత టైం లేకుండా ఎలా ఉంది? ఏం కాదు, టైం ఉంటుంది. ఆ టైంని దీని మీద పెట్టరు. పని మనిషి రాకపోతే నెక్స్ట్ డే ఆ పని మనిషి వచ్చి చేయాల్సిందే. ఏంటి పరిస్థితి? నాకు తెలుసు, ఇదివరకు మా నేబర్ ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడే పని మనిషి రాకపోతే, ఈ పూట రాకపోతే ఉన్న వేరే వేరే గిన్నెలు పెట్టి వంట చేసేసుకొని అక్కడ పడేసేది. ఆ గిన్నెలు మాత్రం అక్కడే ఉండేవి. ఇక రెండో రోజు వచ్చేసరికి పొరపాటున పని మనిషి 2 రోజులు రాకపోతే ఇక తెప్పించుకొని తింటాం మొదలుపెట్టేవాళ్ళు. టిఫిన్ అంతే, భోజనం అంతే, తెప్పించుకొని ఆ ఏవో ప్లేట్లో పెట్టుకొని తినేసి అక్కడ పారేసేవాళ్ళు. మూడో రోజు పని మనిషి వచ్చాక ఇంత లోతు నా గిన్నెలన్నీ వదల్చాలి, కంపు కొడుతూ అవి అలాగే ఉండేది. ఒక్క చెంచా కూడా తోమేది కాదు. అదేంటంటే అది యాటిట్యూడ్. చిన్నప్పటి నుంచి పుట్టింట్లో నేర్చుకోక, మెట్టినింటికి వెళ్ళి నేర్చుకోక, ఇలాగా పనివాళ్ళు చేస్తూ ఉంటే అలా పై పైన పని చేయడానికి అలవాటు పడ్డవారు. ఆవిడ వయసు నాకంటే పెద్దది. మరి ఆవిడే అలా ఉంది అంటే ఆవిడ జీవితకాలం ఎలా జీవించి ఉన్నదో మీకు అర్థమవుతుంది. అంటే ఏంటి, ఇలా పనులు చేయకుండా అధ్వాన్నంగా ఉన్న తల్లులు ఉంటే వాళ్ళ పిల్లలు ఇంకెలా పెరుగుతారు? కాబట్టి అట్లీస్ట్ కళ్ళు తెరవండి. ఇన్ని నేర్చుకుంటున్నారు సోషల్ మీడియాలో, ఇది కూడా నేర్చుకోండి. Life skills అలవర్చుకోండి. లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. Bye for now.